ఏడైనా తింటాం, ఎంతైనా తింటాం, ఏమైనా తింటాం. ఉంటున్నామంటే ఏముంటుంది, ఆగాలి గాల్లో తెలిపినట్టు అవుతుంది. సర్ది కట్టుకొని పోవాలా. ఆల్రెడీ ఇంటికాడ కూడా తిని వచ్చినాం అంతే కదబ్బా. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికైనా పోతున్నామంటే మనం. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ గుడి దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడనే మేము కొద్దిగా టిఫిన్ టైప్లో తెచ్చుకున్నాము. ఏంది టమోటా రైస్, అందరం ఇన్నే భోజనం చేస్తున్నాము గుడి దగ్గర. అక్కడ ఆంజనేయ స్వామి ఉంది, అక్కడనే కొంచెం పక్కలకు చూస్తే వినాయకుడు కూడా ఉన్నాడు. అక్కడ ఇద్దరు మనుషులు ఉన్నారు చూడ అక్కడే. సో ఇప్పుడు మనం ఇక్కడనే భోజనం చేస్తున్నాం. అదే ఈ కార్యక్రమం. అది ఫ్రెండ్స్, బాయ్ చెప్పు నాన్న, సూచాయి హాయ్ చెప్పు వాళ్ళకు, welcome to చెప్పు.
hi.
ఎక్కడ చెప్పలే.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ భోజనాన్ని భోజనాన్ని
నువ్వు చెప్పు నాన్న, బాయ్ మాట కనపడ అక్కడ నువ్వు కనపడుతున్నావా? ఇట్లా చేయొద్దు,
తింటాం మన ఇద్దరం తింటాం.
మాట్లాడు.
మేము కూడా తింటున్నాం గుడికి వచ్చినాక.
ఏం గుడికి వచ్చినావు?
ఏం ఆంజనేయ గుడికి,
ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి.
తినాలి.
ఏం గుడి నాకు వచ్చినావు?
వాళ్ళు ఇద్దరు తింటారు.
ఏం గుడికి వచ్చినావు చెప్పు.
వాళ్ళు మీరిద్దరు తినరు, ఇలా మీరిద్దరు తింటా, దాంట్లో వాళ్ళిద్దరు తింటారు.
ఏం గుడి? ఆంజనేయ స్వామి.
ఇంకా ఆమెకు ఒకదానికి ఒకటి ఇచ్చేసి
జై బజరంగ్ బలి అను, జై బజరంగ్ బలి అను.
ఇక స్పూన్తో పెట్టేసి చేయ పెడతా ఉంటావా?
తిందురాండి ఫ్రెండ్స్, మేము ఇక్కడ ఏంటంటే దేవుని దగ్గర
ఏం కాదులే.
మేము పెట్టేసినాం ఆల్రెడీ.
గుర్తుండిపోయేటట్టు అని తింటున్నాము. ఇన్నే ఇంటి దగ్గర నుంచి ఇస్తారులు తెచ్చుకున్నాము.
తీసుకోమా,
సుచెక్ కూడా పెట్టు, సుచెక్ కూడా పెట్టలే.
స్పూన్ లేదా?
స్పూన్ ఆడుంది.
చేతులు నేను స్పూన్ ఇచ్చాను తమ్ముడు.
ఇటు తిరుగునా మంచిగా
తింటావా?
తినిపానా నేను?
తినిపించాలా?
దగ్గరకు ప్లేట్లోనే కూర్చొని
తింటావా?
అమ్మ తినిపానా?
నేనంటే
తిను.
ఏ చెప్పు.
మైండ్ పని చేస్తలేదా? ఏం తింటా తింటదంటనా?
దాన్ని తింటావా?
తింటా దీంట్లో అయినా ఎందుకు మొహం అట పెట్టింది ఏంటి?
వద్దు, ఆమెకు నచ్చలేదు. అన్నం తినవా? చెప్పు, నోరు తెరిచి. కారం అవుతుందా?
అయ్యా ఆ పిల్ల అసలు కారమే తినదంట.
వాటర్ అప్పుడే చెంబు తెచ్చినా, చెంబు తెచ్చినా
చెంబులు కూడా తింటాడు నేను.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ నేను వాష్ చేసి
నాకేం కరమేతలే
గ్లాస్ కూడా ఉందిరా,
ఎడ పెట్టినా చెంబు?
కూడా
ఇటు ఓపెన్ చేయాలి.
లోపల పెట్టినా.
ఆ బాటిల్ కూడా ఎదురా.
లోపల అంటే ఏడా? ఈ దీంట్లో వేరే దాంట్లో, చిన్న దాంట్లో పెట్టినా.
ఇంట్లో జిబ్బులా అది పట్టుకో అన్న, జిబ్బు పట్టుకో.
నువ్వు చేయబెట్టలే కదా, నీట్గా తీసుకొని తీసుకోవచ్చు కదా. తినాలి ఇక ఫాస్ట్గా అయిపోతారు ఇక.
కానీ ఇంకా ఇప్పటికే రెండు నిమిషాలు దాటింది.
తినాల, కారం తినకపోతే ఎట్లనే తల్లి.
పట్టు, ఏం తినేవని కారం లేనిది పట్టు.
ఇప్పుడన్నా అమ్మా
వీళ్ళు కారం ఉన్నాయి అట్నే తింటారా?
వేడినా
అన్ని తాగుతావా అట్నే?
తిను మరి, ఇంకా నువ్వు తినాలి చాలా.
స్పూన్లు వేసే మాట విన్నారు నీ. తిని సప్పుడేకా అక్కడ కెమెరాలు దానా ఇక్కడ
వాడు ఈడ పెట్టడానికి కష్టం ఉంది అని అడుగున్నా నమ్మకడుగు
ఇట్లా
కెమెరాలో పడతలేరు గడిది.
పో, నేను చంపాలి ఇటు కొడతా పో.
తినిపా తినిపా వద్దా?
ఆడివో
ఏమద్దు
కెమెరా అక్కడ చూడు అడ్డం ఉన్నావు, ఇక్కడ రారా.
నేను నిన్ను ఇడిచి పెట్టాలా? నిన్ను ఇడిచి పెడదామా?
జరుగు మమ్మీ, తినట్లేగానే ఉంటుంది.
ముంచుతావా ఇంటికి?
తింటావా తిన్నావా?
ఏం
సుచాయి
నిన్ను ఇడిచి పెట్టాలా?
తిననంటున్నా ఏ
కారం ఉందంటారు.
నీకు పట్టని
ఓర్ని ఇగో ఇటుకి రా, ఇడ అక్క ప్లేస్కి రా,
సుచాయి తింటావా తినవా?
పో
మమ్మీ నీళ్ళు
పో, నాకు వైట్
ఇటు రారా.
అయ్యో
మమ్మీ వాటర్ తాగుతామా?
సుచాయి
తిను ముందు.
కారం లేకుండా కూడా వాటర్ తాగుతారా నేను?
ఊగనే నా వాటర్ తాగుతున్నాను.
ఇప్పుడు కారం అన్నది కదా, ఇటు జరుగు
అటు జరుగు, ఇక్కడ కూర్చోవచ్చు కదా.
మమ్మ
ఏ ఎన్నిసార్లు చెప్పబట్టిరా,
జరుగు అమ్ములు జరుగు.
వాటర్
జరుగురా జరుగు.
కన్నా తిను, నువ్వు సబ్స్క్రైబ్ చేయమని చెప్పాలి.
మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్.
ఇంకొంచెం చూడు, కనిపిస్తుంది.
బాయ్ బాయ్.
నువ్వు మాట్లాడినా నువ్వు హాయ్ చెప్పు.
ఫ్రెండ్స్ మీరు కూడా ఎవరన్నా గుళ్ళకు పోతే ఇట్లా తినడానికి అన్నీ తీసుకుపోయి అన్నీ తినరు, అప్పుడు కొంచెం అనుభూతి వేరేగా ఉంటుంది అనమాట.
కాదండి.
అందుకోసమే మేము video పెడుతున్నాము. అంతే కదా బా. మళ్ళా ఇప్పుడు ఎక్కడికైనా పోతున్నామంటే మనం ఏమైనా తీసుకుపోయి తింటేనే అది గుర్తుంటుంది, తినకుండా తీసుకుపోకుండా గుర్తుండమంటే ఏముంటుంది? ఆకలి అయ్యి ఇంటికి వచ్చేదాకలా పానాలు గాల్లో తెలిపినట్టు అవుతుంది. అట్లా కాకూడదంటే ఏం చేయాలి మనం? ఎక్కడికైనా పోతే సర్ది కట్టుకొని పోవాలా, తప్పేముంది చెప్పు.
నందిని.
అట్లా మేము అందుకే సర్ది తెచ్చుకున్నాం, మంచిగా తిన్నాం. ఆల్రెడీ ఇంటికాడ కూడా తినొచ్చినాం, మళ్ళీ ఇక్కడ కూడా తింటున్నాం. ఏడైనా తింటాం, ఎంతైనా తింటాం, ఏమైనా తింటాం.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా మేము గుడికి వచ్చినాం ఈరోజు. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉందబ్బా.
మళ్ళీ అక్కడ పెట్టాలా
అన్నమే అయిపోయింది.
ఏ వీడియోలు వీడియోలు.
ఏమన్నా?
ఓకే ఫ్రెండ్స్, ఈ video చూసి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే కామెంట్స్ కూడా పెట్టండి.